ఈరోజు మనము సంక్రాంతి పండుగ స్పెషల్ గరిజలు చేస్తున్నామండి. పండుగ కోసం స్వీటు ఎలా చేయాలి అనేది ఇప్పుడు చేసి చూపిస్తాను. మనం ఈరోజు గర్జలు చేసుకుంటున్నామండి. నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, సగం కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఎందుకంటే గోధుమ పిండితో చేస్తే మెత్తగా అవుతాయి గరిజలు, అందుకొరకు మైదా తీసుకున్నాను. మైదా అది రెండు కలిపి రవ్వ కూడా వేసుకోవచ్చు. రవ్వ వేసుకుంటే వేడి నీళ్ళు వేసుకోవాలి, గోరువెచ్చని నీళ్ళు. నేను ఒక 2 చెంచాల నెయ్యి కరగబెట్టుకున్నానండి నీళ్ళు వేసి కలుపుకోవడానికి. వేడివేడిగా ఉందండి, మళ్ళీ చూసి కలుపుకోవాలి. కొంచెం వేడి మీద కలిపితేనే మంచిగా పడుతుంది పిండికి, అంత మంచిగా ఉంటుంది. ఇట్లా ముద్ద కట్టినట్టు వస్తుంది. చల్లారినాక కలిపితే నూనె పోసి కలిపినట్టు అవుతుంది. అంత మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ఇట్లా ముద్ద కడితే ఇట్లా ముద్ద రావాలి, లేకపోతే మళ్ళీ కొంచెం పోసుకోవాలి. అట్లా అయినంత వరకు నీళ్ళు పోసి కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం చూసుకుంటా పోసుకొని కలుపుకుందాం. చపాతి పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అంతే విధంగా కలుపుకుందామండి. ఇట్లా కలుపుకోవాలి, మరి గట్టి కాదు మెత్తగా కాదు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. కొద్దిగా నూనె వేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు ఒకటి మూత పెట్టేసుకుందాం దీని మీద. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. కొని అరకప్పు పల్లీలు ఇలా వేయించుకోవాలండి దూరగా. పల్లీలు కూడా వేగినాక పొట్టు తీసుకుందాం. మళ్ళీ అరకప్పు కొబ్బరి వేయించుకుందాం. పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను. ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు పొడి అయినా వేసుకోవచ్చు, కానీ నేను పచ్చి కొబ్బరి తీసుకున్నా. వేయించుకుంటున్నాను. వేయించకపోతే పొడి పొడి రాదు, ముద్ద ముద్దగా వస్తుంది. అందుకొరకు వేయించుకుంటున్నాను పచ్చి కొబ్బరి అయినంత. కొబ్బరి కూడా వేగిపోయిందండి, దించుకున్నాను. ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను.
కొన్ని నీళ్ళు వేసి వేయించుకుంటే చిల్లవు కానీ నేను వేయలేదు. నువ్వులు కూడా వేగినాయండి, దించుకుంటున్నాను. దించి ప్లేట్లో పోసుకుంటున్నాను. పల్లీలు పొట్టు తీసి పెట్టుకున్నాండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం, చల్లగైనాయి. అలాగే వేయించుకున్నాం కదా కొబ్బరి, అది కూడా ఒక కప్పు పుట్నాలు, చిన్న కప్పు, అలాగే నువ్వులు. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నండి. ఇది అన్నీ కలిపి కొంచెం ఆపుకుంటా ఆపుకుంటా పట్టుకున్నా, పొడి పొడిగా పట్టుకోవాలి. అట్లే పట్టుకుంటే మెత్తగా అవుతుంది, ముద్ద ముద్ద కావద్దు. ఇప్పుడు చక్కెర తీసుకుందామండి. నేను చక్కెర పౌడర్ పట్టుకోలేదు, ఎందుకంటే నాకు సన్నం ఉంది చక్కెర, ఇంకా ఎందుకన్నట్టుగా పట్టలేదు. ఒక కప్పు సగం తీసుకుంటున్నాండి నేను దీన్ని. ఇలాచి పొడి కూడా వేసుకుందామండి. నేను చక్కెర వేసి పట్టుకున్నాను, పొట్టు తీయలేదు, అట్లనే పొట్టుతోనే పట్టుకున్నానండి. కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే చక్కెరే ఉంది దాంట్లో. అంత మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. నేను ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు పుట్నాలు తీసుకున్నా. ఒక్కో కప్పు సగము చక్కెర తీసుకున్నా. అవి కొంచెం కొంచెమే కదా, 3 కప్పులు అవి అయినాయి. మిక్సీ పట్టుకున్నాక ఒక కప్పుకు పౌడర్కు అరకప్పు చక్కెర తీసుకోవాలి. కరెక్ట్ సరిపోతుంది స్వీటు, ఎక్కువ తక్కువ కాకుండా. నాకు అవి 3 కప్పులు అన్నట్టు అయినాయి. కొబ్బరి, పల్లీలు ఒక కప్పు, పుట్నాలు ఒక కప్పు, నువ్వులు ఒక కప్పు. కలిసిపోయింది. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది మనం ఇంతకుముందు పిండి తడిపి పెట్టుకున్నాం కదండి, చిన్న చిన్న పిండి తీసుకొని ఉండలు చేసుకుందాం గరిజల కోసం, చిన్నగా కొంచెం కొంచెం. ఇప్పుడు ఉండలు చేసుకుందామండి. ఇది ఇప్పుడు సోగి పోసుకుందామండి. ఇలా మీకు ఎంత కావాలో, మనం పూరి ఎంత సైజ్ చేసుకున్నామో అంత తీసుకోవాలి. నేను చేయితోనే చేస్తున్నాండి, నా దగ్గర గర్జలేదు, దాంతో చేస్తలేను. నేను అల్లుకుంటాను, ఇలా ప్రెస్ చేసి అల్లుకుంటాను. అన్నీ ఈ విధంగానే అల్లుకోవాలండి. ఇట్లా కట్ చేసి చేసుకుంటారు, చాకుతో చుట్టూ అంచులు కట్ చేసి, లేకపోతే దాంట్లో వేసుకుంటారు. గర్జల చేసే మిషన్ ఉంటుంది కదా, నేను చేయితోనే చేసుకుంటానండి ఎప్పుడైనా. ఇప్పుడు కూడా అట్లనే చేస్తున్నాను, ఇట్లా అల్లుకుంటాను. అన్ని విధంగా చేసుకుందాం. ఇప్పుడు అన్నీ అయిపోయినాయండి, అన్ని విధంగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుందాం. ఇంక ఇప్పుడు గర్జలు చేసుకోవడం అయిపోయినాయండి, అన్ని విధంగా చేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించి నూనె పోసుకోవడం, బాండి పెట్టేసి ఇప్పుడు నూనె పోసుకుందామండి. వేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టి వేసుకుందాం, మంచిగా కాలుతాయి అట్లా. చాలు, ఇంకా ఎక్కువ వేస్తే ఇరుగుతాయి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అయినాయండి, తీసుకుందాం ఇవి. ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచుకుంటే చాలు. ఆ వేడి చల్లారే వరకు ఇంకా కొంచెం కలర్ వచ్చేస్తాయి. అన్ని విధంగా చేసుకుందాం. అయిపోయినాయండి, అన్నీ చేసేసుకున్నాను ఇప్పుడే.
అన్నీ అయిపోయినాయి, చేసుకున్నాను. రెడీ అయ్యాయండి గరిజలు చేసుకున్నాను.